మానవుని యొక్క హృదయం బాహ్య నిర్మాణం మనం పరిశీలించినప్పుడు మనకు హృదయం యొక్క గోడల్లో ఉండేటువంటి హృదయం యొక్క గోడలలో ఉండే పొరల సంఖ్య ఏంటంటే 3 పొరలు అనేటువంటివి ఉంటాయి. హృదయం యొక్క గోడల్లో ఉండే పొరల సంఖ్య 3 అని. అవి మనకు తీసుకున్నట్టయితే ఎపికార్డియం అంటే వెలుపలి పొరని ఎపికార్డియం అంటారు. ఎపికార్డియం వెలుపలి పొర, వెలుపలి పొరని వెలుపలి పొర ఎపికార్డియం. రెండోది మధ్య పొర, మధ్య పొర మనకు మయోకార్డియం, మయోకార్డియం. లోపలి పొర, లోపలి పొర ఎండోకార్డియం, ఎండోకార్డియం. ఇంతకుముందు మనం తీసుకున్నప్పుడేమో హృదయాన్ని ఆవరిస్తూ ఉండేటువంటి పొరలు 2 అని చెప్పుకున్నాం. ఏంటది? మనకు ఫైబ్రస్ పెరికార్డియం, రెండోది సిరస్ పెరికార్డియం అని చెప్పుకోవడం జరిగింది. మరి సిరస్ పెరికార్డియంలో తీసుకున్న 2 త్వచాలు అంటే కుడ్యస్తరం, అంతరస్తరం అని చెప్పుకోవడం జరిగింది. ఆ శిరస్ హృదయంలో 2 త్వచాల మధ్య ఉండేటువంటి కుహరాన్ని హృదయావరణ కుహరం అనుకున్నాం. దానిలో ఉండే ద్రవాన్ని హృదయావరణ కుహర ద్రవం అని చెప్పుకున్నాం. ఈ హృదయావరణ కుహర ద్రవంలో ఉండే ద్రవం అనేటువంటిది ఏం చేస్తుంది, దాని యొక్క ఉపయోగం ఏంటి అంటే మన బాహ్యగాధ, మన కింద పడ్డప్పుడు బాహ్యాఘాతాల నుండి హృదయాన్ని రక్షిస్తూ ఉండేటువంటి నిర్మాణంగా చెప్పుకున్నాం. ఇదేమో హృదయం యొక్క గోడలలో ఉండేటువంటి పొరలు అండి. హృదయం యొక్క గోడలలో ఉండేటువంటి పొరల సంఖ్య 3 అన్నట్టు. అంటే ఇక్కడ హృదయం యొక్క గోడలలో ఉండేటువంటి పొరల సంఖ్య ఎంత అంటే 3 అన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్గా ఇది గోడ అండి. ఈ గోడలో ఎన్ని పొరలు ఉంటున్నాయంటే 3 పొరలు అనేటువంటివి ఉండడం జరుగుతుంది అన్నట్టు. అది వెలుపలి పొరని, ఒకటోది వెలుపలి పొర, రెండోది వెలుపలి పొర ఏమనుకున్నాం? ఎపికార్డియం. మధ్య పొరని, వెలుపలి పొరని ఎపికార్డియం అని చెప్పుకున్నాం, మధ్య పొరని మయోకార్డియం, లోపలి పొరని ఎండోకార్డియం అని చెప్పుకోవడం జరిగింది అన్నట్టు. అంటే హృదయాన్ని ఆవరిస్తూ ఉండే కావు ఇవి, హృదయం యొక్క గోడల్లో ఉండే పొరలు. ఇది గతంలో మనకు తెలంగాణలో క్వశ్చన్ అడిగాడండి. ఏమని అడిగాడు? మానవులు హృదయం యొక్క గోడల్లో ఉండే పొరలు లోపల నుంచి వెలుపలికి సరి అయిన క్రమాన్ని గుర్తించండి అన్నాడు. అంటే లోపల నుంచి అన్నప్పుడు ఎండోకార్డియం, మయోకార్డియం, అదేవిధంగా ఎపికార్డియం అని మనం 3 పొరలు అనేటువంటి ఉండడం జరిగింది అన్నట్టు. ఇవి హృదయం యొక్క గోడల్లో ఉండేటువంటి పొరల సంఖ్య తీసుకు. ఇది హృదయం యొక్క బాహ్య నిర్మాణం తీసుకున్నాం. మరి హృదయం యొక్క అంతర నిర్మాణం పరిశీలించినట్టయితే, హృదయం యొక్క అంతర నిర్మాణం పరిశీలించినప్పుడు ఇక్కడ అంతర్నిర్మాణంలో మనకు అంతర నిర్మాణంలో తీసుకున్నట్టయితే ఇక్కడ పరిశీలించినప్పుడు వెలుపలి పొర, వెలుపలి పొర, ఈ వెలుపలి పొర మనకి ఏది అంటే ఎపికార్డియం, ఎపికార్డియం, ఎపికార్డియం. నెక్స్ట్ వన్ తీసుకున్నట్టయితే ఇక్కడ మనకు మరి మానవుని యొక్క హృదయం యొక్క పొర తీసుకున్నాం. ఇక్కడ హృదయం యొక్క అంతర నిర్మాణం పరిశీలిద్దాం. అంతర నిర్మాణం, ఇంటర్నల్ స్ట్రక్చర్ ఆఫ్ హార్ట్, అంతర నిర్మాణం పరిశీలిద్దాం. మరి అంతర్నిర్మాణంలో తీసుకున్నట్టయితే మానవుని యొక్క హృదయంలో 4 గదులు అని చెప్పుకున్నాం. ఇది ఎడమ కర్ణిక, ఎడమ కర్ణిక. ఇదేమనుకున్నాం? కుడి కర్ణిక అనుకున్నాం. ఇది ఎడమ జఠరిక, ఇది కుడి జఠరిక అనుకున్నాం. ఈ యొక్క ఎడమ కర్ణికను కుడి కర్ణికను వేరు చేస్తూ ఉండేటువంటి నిర్మాణాన్ని ఏమంటారంటే కర్ణికాంతర విభాజకము అంటారు. కర్ణికాంతర విభాజకము అంటారు. ఆరిక్యులర్ సెప్టమ్ అని పిలుస్తారు. అదేవిధంగా జఠరికను అంటే ఎడమ జఠరికను కుడి జఠరికను వేరు చేస్తూ ఉండేటువంటి నిర్మాణాన్ని జఠరికాంతర విభాజకము అంటారు. జఠరికాంతర విభాజకము అంటారు. జఠరికాంతర విభాజకం వెంట్రికులర్ సెప్టంగా పేర్కొంటారు. కర్ణికలను వేరు చేస్తే కర్ణికాంతర విభాజకం, జఠరికలను వేరు చేస్తే జఠరికాంతర విభాజకంగా పేర్కొనడం జరుగుతుంది. అదేవిధంగా పైన ఉండే రెండు కర్ణికలని కింద ఉండే రెండు జఠరికలను వేరు చేస్తూ కూడా ఒక నిర్మాణం ఉంది. దీన్ని ఏమని పిలుస్తారంటే కర్ణికా జఠరికా విభాజకము అంటారు. కర్ణికా జఠరికా విభాజకము, ఆరిక్యులో వెంట్రికులర్ సెప్టమ్ లేదా కరోనరీ సల్కస్. కర్ణికలను జఠరికలను వేరు చేస్తూ ఉండేటువంటి నిర్మాణాన్ని ఏమంటారంటే ఇక్కడ కర్ణికా జఠరికా విభాజకం అనవచ్చు, లేదా కరోనరీ సల్కస్ అనొచ్చు, ఆరిక్యులో వెంట్రికులర్ సెప్టమ్ అని కూడా పిలవచ్చు అన్నట్టు. అంటే కర్ణికలను వేరు చేస్తే కర్ణికాంతర విభాజకం, జఠరికలను వేరు చేస్తే జఠరికాంతర విభాజకం. అదేవిధంగా కర్ణికలను జఠరికలను వేరు చేస్తే కర్ణికా జఠరిక విభాజకంగా పేర్కొనడం అనేటువంటి జరుగుతుంది అన్నట్టు. అదేవిధంగా మనకు అంతర నిర్మాణంలో మనకు తీసుకున్నట్టయితే ఈ యొక్క కర్ణికల్లో తీసుకున్నట్లయితే కుడి కర్ణిక యొక్క పూర్వాంత భాగంలో ఈ ప్రాంతంలో మనకు ఒక పూర్వాంత భాగంలో తీసుకున్నట్లయితే ఒక చెవి లాంటి లేదా ఒక పొడుచుకొని వచ్చేటువంటి ఒక కండరహితమైన చెవి లాంటి నిర్మాణం ఉంటుంది. దాన్ని ఏమని పిలుస్తారంటే కర్ణికా ఉపాంగము అంటారు. కర్ణికా ఉపాంగము అంటారు. కర్ణికా ఉపాంగం లేదా ఆరిక్యులర్ అపెండిక్స్ అంటారు. ఆరిక్యులర్ అపెండిక్స్గా పేర్కొనడం జరుగుతుంది. ఆరిక్యులర్ అపెండిక్స్. కుడి కర్ణిక యొక్క పూర్వాంత భాగంలో మనకు తీసుకుంటే ఒక చిన్న చెవి లాంటి శంకు ఆకారంలో ఉండే చెవి లాంటి నిర్మాణం కనిపిస్తుంటది. దాన్నే కర్ణిక ఉపాంగము లేదా ఆరిక్యులర్ అపెండిక్స్ అంటారు. మరి కర్ణిక ఉపాంగం అనేటువంటి నిర్మాణం యొక్క ఉపయోగం ఏంది అంటే ఇది ఘన పరిమాణాన్ని పెంచుతుందండి. కర్ణిక యొక్క ఘన పరిమాణాన్ని పెంచడంలో తోడ్పడేటువంటి నిర్మాణం ఏంది అంటే మనకు కర్ణిక ఉపాంగం అంటారు. కర్ణిక యొక్క ఘన పరిమాణాన్ని పెంచేటువంటి నిర్మాణమే కర్ణిక ఉపాంగంగా పేర్కొంటారు. అదేవిధంగా మనకు జఠరికల్లో తీసుకున్నట్టయితే జఠరిక యొక్క గోడల్లో మనకు ఇలా శంకు ఆకారంలో ఉండే ఇలా మనకు తీసుకుంటే ఇలా ఉండేటువంటి నిర్మాణాలను ఏమని పిలుస్తారంటే అంటే ఎత్తు పల్లాల్లాగా మనకు కనిపిస్తూ ఉంటాయి. జఠరిక యొక్క గోడల్లో ఉండేటువంటి మనకు నిర్మాణాలను ఏమని పిలుస్తున్నారంటే ట్రాబిక్యులే కార్నే అంటారండి. ట్రాబిక్యులే కార్నే, ట్రాబిక్యులే కార్నే అంటారు. జఠరిక యొక్క గోడల్లో శంకు మాదిరిగా ఉండేటువంటి ఎత్తు పల్లాలాగా ఉండేటువంటి నిర్మాణాలను ఏమంటారంటే ట్రాబిక్యులే కార్నేగా పేర్కొంటారు అన్నట్టు. ఈ ఈ శంకు ఆకారంలో నిర్మాణాల్లో ఒక పరిమాణంలో పెద్దగా ఉండేటువంటి, పరిమాణంలో ఇలా పెద్దగా ఇలా ఉంటున్నాయి. ఈ పరిమాణంలో పెద్దగా శంకు ఆకారంలో ఉండేటువంటి నిర్మాణం అనేటువంటిది కూడా ఉండడం జరుగుతుంది అన్నట్టు. జఠరిక యొక్క గోడల్లో ఉండేటువంటి ఈ యొక్క శంకు ఆకారంలో ఉండేటువంటి నిర్మాణాలనేమో ట్రాబిక్యులే కార్నేగా పేర్కొనడం జరుగుతుంది అన్నట్టు. ఈ యొక్క శంకు ఆకారం ఉండేటువంటి నిర్మాణంలో పరిమాణంలో పెద్దగా ఉండేటువంటి నిర్మాణాన్ని ఏమని పిలుస్తారంటే పాపిల్లరీ కండరాలు అంటారు. పాపిల్లరీ కండరాలు అంటారు. పాపిల్లరీ మజిల్స్గా పేర్కొనడం. అంటే జఠరికలో ఉండేటువంటి ఈ నిర్మాణాలు ట్రాబిక్యులే కార్నే అన్నాం. శంకు ఆకారంలో ఉండేటువంటి నిర్మాణాలు. ఈ శంకు ఆకారంలో ఉండేటువంటి నిర్మాణాలు పరిమాణంలో పెద్దగా ఉండేటువంటి నిర్మాణాన్ని ఏమని పిలుస్తున్నామంటే ఇక్కడ పాపిల్లరీ కండరాలు అంటారు. ఈ పాపిల్లరీ కండరాలు అనేటువంటిది హృదయ స్ట్రింగ్కు అతకబడి ఉంటాయండి. హృదయ స్ట్రింగ్కు హృదయ స్ట్రింగ్కు అతకబడి ఉంటాయి. ఏంటి అతకబడి ఉండేవి ఏంటి అంటే పాపిలరీ కండరాలు అని పేర్కొనడం జరుగుతుంది అన్నట్టు. మనకు హృదయం యొక్క పూర్వాంత భాగంలో ఉండేటువంటి ఒక చెవి లాంటి నిర్మాణాన్ని కర్ణికా ఉపాంగము లేదా ఆరిక్యులర్ అపెండిక్స్ అంటారు. అదేవిధంగా అది ఏం చేస్తుందంటే కర్ణిక యొక్క ఘనపరిమాణ వైశాల్యాన్ని పెంచడంలో తోడ్పడుతుంది. అదేవిధంగా జఠరిక యొక్క గోడల్లో ఉండేటువంటి త్రాపకాల లాంటి నిర్మాణాలని ట్రాబిక్యులే కార్నియాగా పేర్కొనడం జరుగుతుంది అన్నట్టు. దానిలో పరిమాణంలో పెద్దగా ఉండేటువంటి శంకుల నిర్మాణాన్ని పాపిలరీ కండరాలు అంటారు. పరిమాణం పెద్దగా ఉండేటువంటి ఈ పాపిలరీ కండరాలు దేనికి అతకబడి ఉంటున్నాయంటే హృదయ స్ట్రింగ్కు అతకబడి ఉండడం జరుగుతుంది అన్నట్టు. దేనికి అతకబడి ఉంటుందంటే హృదయ స్ట్రింగ్కి అతకబడి ఉండడం అనేటువంటిది జరుగుతుంది అన్నట్టు. ఇది మనకు అంతర్నిర్మాణంలో ఉండేటువంటి తీసుకుంటే. నెక్స్ట్ వన్ తీసుకున్నట్టయితే ఇక్కడ నెక్స్ట్ వన్ తీసుకుంటే ఇక్కడ నెక్స్ట్ కవాటాలు, వాల్వ్స్ తీసుకుంటే హృదయంలో ఉండేటువంటి కవాటాల గురించి చూద్దాం. మన మానవులు హృదయంలో ఉండేటువంటి కవాటాలు అన్నీ అంటే 4 అండి. మానవ హృదయంలో ఉండే కవాటాల సంఖ్య ఎన్ని అంటే 4 అని తెలుస్తుంది అన్నట్టు. ఏంటి ఆ కవాటాలు? ఒకటి మిట్రల్ కవాటం, మిట్రల్ కవాటం లేదా అగ్రద్వయ కవాటం, మిట్రల్ లేదా అగ్రద్వయ కవాటము అంటారు, లేదా డైకస్పిడ్ వాల్వ్ అంటారు. డైకస్పిడ్ వాల్వ్గా పేర్కొనడం జరుగుతుంది అన్నట్టు, డైకస్పిడ్ వాల్వ్. రెండోది మనం తీసుకుంటే త్రిపత్ర కవాటము లేదా దీన్నే అగ్రత్రయ కవాటము అంటారు, లేదా ట్రైకస్పిడ్ వాల్వ్గా పేర్కొనడం జరుగుతుంది అన్నట్టు. మూడవ కవాటం తీసుకున్నట్టయితే దైహిక కవాటం, దైహిక కవాటం లేదా అయోటిక్ వాల్వ్గా పేర్కొనడం జరుగుతుంది అన్నట్టు, అయోటిక్ వాల్వ్. నాలుగవ తీసుకున్నట్టయితే పుప్పుస మహాధమని కవాటం లేదా పుప్పుస కవాటము అంటారు, దీన్నే పల్మోనరీ వాల్వ్ అంటారు, పల్మోనరీ వాల్వ్గా పేర్కొనడం జరుగుతుంది అన్నట్టు. పల్మోనరీ వాల్వ్ అంటే మానవుల హృదయంలో ఉండేటువంటి కవాటాల సంఖ్య ఎంత అంటే 4 అని చెప్పుకోవడం జరుగుతుంది. ఏంటి ఇవి అంటే ఒకటి మిట్రల్ కవాటం, రెండు అగ్రద్వయ కవాటం, మిట్రల్ కవాటం లేదా అగ్రద్వయ కవాటం, రెండోది త్రిపత్ర కవాటం లేదా ట్రైకస్పిడ్ వాల్వ్ అంటున్నాం, మూడోది దైహిక కవాటం లేదా అయోటిక్ వాల్వ్ అంటున్నాం. అదేవిధంగా నాలుగోది తీసుకున్నట్టయితే పుపుస కవాటం లేదా పల్మోనరీ వాల్వ్గా పేర్కొనడం జరుగుతుంది. మొత్తం ఎన్ని ఉంటున్నాయంటే కవాటాలు 4 కవాటాలు అనేటువంటి ఉండడం జరుగుతుంది అన్నట్టు. మరి దాన్ని పటాన్ని పరిశీలించినట్టయితే మనకి ఇక్కడ ఇది మానవుని యొక్క హృదయం నిర్మాణం తీసుకుంటే మనకి తెలుసు ఇక్కడ ఏంది ఎడమ కర్ణిక అని, ఇదేంటిది కుడి కర్ణిక అని, ఇది ఎడమ జఠరిక అని, ఇది కుడి జఠరిక అని తెలుసు అన్నట్టు. అయితే ఇక్కడ మరి కవాటాలు తీసుకున్నట్టయితే ఎడమ కర్ణిక ఎడమ జఠరిక మధ్య ఉండేటువంటి కవాటాన్ని ఏమంటారంటే మిట్రల్ కవాటము అంటారు, అగ్రద్వయ కవాటము అంటారు, మిట్రల్ కవాటం. అదేవిధంగా కుడి కర్ణిక కుడి జఠరిక మధ్య ఉండేటువంటి కవాటాన్ని ఏమంటారంటే త్రిపత్ర కవాటము అంటారు, లేదా అగ్రత్రయ కవాటం అని పిలుస్తారు. అదేవిధంగా ఎడమ జఠరిక మరియు దైహిక మహాధమని మధ్య ఉండేటువంటి మూడు అర్ధచంద్రాకార కవాటాన్ని ఏమంటారంటే దైహిక కవాటము అంటారు, దైహిక కవాటము అంటారు. దీన్ని దైహిక ధమని. మనకు అర్థం కావడం కోసం ఇక్కడ ఇలా డయాగ్రామ్ వేస్తున్నాం, దైహిక ధమని. యాక్చువల్లీ ఏంటంటే ఇక్కడ దైహిక ధమని కానీ ఇక్కడ ఉన్నటువంటి పుపస ధమని కానీ, పుపుస ధమని, పుపుస ధమని ఇది ముందుకు పూర్వాంతం వైపు ప్రయాణిస్తుంది, ముందుకు ఇలా ప్రయాణిస్తుంది, ముందుకు ప్రయాణిస్తూ ఉంటుంది, కర్ణికల వైపు ప్రయాణించేటువంటి రక్తనాళాలు. కాకపోతే మనకు అర్థం కావడం కోసం ఈ దైహిక ధమని పుపుస ధమని అని ఇలా రాయడం జరుగుతుంది అని. అయితే ఎడమ కర్ణిక ఎడమ జఠరిక మధ్య ఉండేదే మిట్రల్ కవాటం ఫస్ట్ వన్. కుడి కర్ణిక కుడి జఠరిక మధ్య ఉండేదేమో త్రిపత్ర కవాటం. ఎడమ జఠరిక దైహిక ధమని మధ్య ఉండేదేమో దైహిక కవాటం. అదేవిధంగా కుడి జఠరిక పుప్పస ధమని మధ్య ఉండేటువంటిదేమో నాలుగవది పుప్పస మహాధమని కవాటము అంటారు, లేదా పుప్పస కవాటము అంటారు, పుప్పస కవాటము అంటారు, లేదా పుప్పస మహాధమని కవాటం. Mitral valve, tricuspid valve, pulmonary valve and aortic వాల్వ్గా మొత్తం ఇక్కడ నాలుగు కవాటాలు అనేటువంటి ఉంటవి అని. అంటే ఈ రక్తాన్ని ఏం చేస్తుంటే అంటే కర్ణికల నుంచి జఠరికల్లోకి అనుమతిస్తూ, జఠరికల నుంచి ఈ రక్తనాళాలకు పంపు చేయడానికి అనుమతించేటువంటి కవాటాలుగా పేర్కొనడం జరుగుతుంది అని. అయితే ఇక్కడ మనకి జనరల్గా క్వశ్చన్ ఏమి ఇస్తాడంటే మిట్రల్ కవాటం ఎక్కడ ఉండును అని అడుగుతాడు. అంటే ఇక్కడ మిట్రల్ కవాటం ఎక్కడ ఉండు అంటే ఎడమ కర్ణిక ఎడమ జఠరిక మధ్యన ఉండును అని చెప్పాలి అన్నట్టు. ఒకవేళ క్వశ్చన్ ఇది అయితే ఉంటుంది, ఎడమ కర్ణిక ఎడమ జఠరిక మధ్య ఉండే కవాటం ఏదైనప్పుడు మిట్రల్ కవాటం వస్తుంటుంది అన్నట్టు. లేదా మిట్రల్ కవాటం ఎక్కడ ఉందంటే ఎడమ కర్ణిక ఎడమ జఠరిక అని చెప్పాలి అన్నట్టు. ఇలా అయినా అడగచ్చు, అలా అయినా అడగచ్చు. నెక్స్ట్ వన్ తీసుకుంటే త్రిపత్ర కవాటం. త్రిపత్ర కవాటం అనేటువంటి తీసుకుంటే కుడి కర్ణిక మరియు కుడి జఠరిక మధ్య ఉంటుందండి. ఇదే క్వశ్చన్ అయినప్పుడు ఏమైంది, కుడి కర్ణిక కుడి జఠరిక మధ్య ఉండే కవాటం ఏది అన్నప్పుడు త్రిపత్ర లేదా అగ్రత్రయ కవాటంగా పేర్కొనాలి అన్నట్టు. ఇది క్వశ్చన్ అయినప్పుడేమో ఇది ఆప్షన్లు అయితే ఏబిసిలు అయితే, ఒకవేళ ఇది క్వశ్చన్ అయితే ఇవి 1 2 3 4 అనేది ఆప్షన్ అయితే. అదేవిధంగా దైహిక కవాటం ఎక్కడ ఉండును అంటే ఎడమ జఠరిక దైహిక ధమని మధ్య ఉంటుంది అన్నట్టు. దైహిక ధమని మధ్య ఉండే కవాటం దైహిక కవాటం. పుపస కవాటం తీసుకున్నట్టయితే ఇది ఎక్కడ ఉంటుంది అంటే కుడి జఠరిక పుపస ధమని, పుపస ధమని మధ్య ఉండేటువంటి కవాటం ఏంటంటే పుపస కవాటం అని చెప్పాలి. ఎడమ కర్ణిక ఎడమ జఠరిక మధ్య మిట్రల్ కవాటం, ఎడమ జఠరిక దైహిక ధమని మధ్య దైహిక కవాటంగా పేర్కొన్నది. మొత్తం ఇక్కడ 4 కవాటాలు ఉంటాయి. ఒక్కొక్కసారి క్వశ్చన్ మన ఆంధ్రప్రదేశ్ లాస్ట్ ఎగ్జామ్లో తీసుకుంటే ఏమన్నా అంటే మానవుని హృదయంలో ఎడమ పార్శ్వంలో ఉండే కవాటాలు ఈ క్రింది వాటిలో ఏవి అని ఇచ్చాడు. ఎడమ పార్శ్వం అంటే ఇది ఈ ప్రాంతం అంటే మిట్రల్ కవాటము. నెక్స్ట్ వన్ తీసుకున్నట్టయితే దైహిక కవాటం, మిట్రల్ కవాటము. నెక్స్ట్ వన్ ఇక్కడ ఏంది దైహిక కవాటం. ఎడమ పార్శ్వంలో ఉండేటువంటి కవాటాలు ఈ రెండు కూడా ఎడమ పార్శ్వంలో ఉండేటువంటి కవాటాలు ఏంటి అంటే ఇలా చెప్పాలి అన్నట్టు. అదే కుడి పార్శ్వంలో ఉండేటువంటి కవాటాలు అంటే ఈ రెండు కుడి పార్శ్వంలో ఉండే కవాటాలు. అంటే ఎడమ పార్శ్వంలో అడిగిండు అన్నప్పుడు కుడి పార్శ్వంలో ఏంటి అంటే త్రిపత్ర కవాటము మరియు పుపస కవాటం అని చెప్పాలి అన్నట్టు. ఇవి మానవుని హృదయంలో ఉండేటువంటి కవాటాలు. మరి ఈ కవాటాలు వాటి స్థానంలో ఉండడానికి తోడ్పడే నిర్మాణాలు ఏంటి అంటే వాటిని ఇలా కండర తంతువులు అనేటువంటివి ఉంటాయి. ఆ నిర్మాణాలనే కార్డా టెండినే అంటారు. కార్డా టెండినేగా పేర్కొనడం జరుగుతుంది అన్నట్టు. కార్డా టెండినే లేదా దాన్ని తెలుగులో అయితే స్నాయు రుజ్జువులు అంటారు. స్నాయు రుజ్జువులు అంటారు. అంటే ఈ కవాటాలు మన జనరల్గా మనకు మన ఇంట్లో ఉండేటువంటి డోర్స్ అనేటువంటి ఆ స్థానంలో అలానే ఉండడానికి క్లిప్స్ అనేటువంటి లేదా మొలలు అనేటువంటి కొట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ తీసుకుంటే ఈ యొక్క హృదయంలో ఉండే కవాటాలు కూడా సరిగా పనిచేయాలంటే మనకి ఇక్కడ వాటికి దాని స్థానంలో ఉండడానికి తోడ్పడే కండరతంతుల నిర్మాణాలు ఏమంటారంటే కార్డా టెండిని లేదా స్నాయు రుజ్జువులుగా పేర్కొనడం జరుగుతుంది అన్నట్టు. మరి కవాటాలు సరిగా పనిచేయనప్పుడు మనము వాటిని సరిచేయడం కోసం చేసే సర్జరీని మనకు ఓపెన్ హార్ట్ సర్జరీ అంటారు. ఓపెన్ హార్ట్ సర్జరీ అంటే ఈ కవాటాలు సరిగా పనిచేయనప్పుడు వీటిని సరిచేయడం కోసం చేసే ఆపరేషన్, లేదా వాటి ప్లేస్లో కృత్రిమ కవాటాలు అమర్చడం కోసం చేసే సర్జరీని మనం ఓపెన్ చేస్తారు. గుండెని హార్ట్ ఏం చేస్తారంటే ఓపెన్ చేస్తారు. దానికి ఓపెన్ హార్ట్ సర్జరీగా పేర్కొనడం జరుగుతుంది అన్నట్టు. ఇవి మానవుని హృదయంలో ఉండేటువంటి కవాటాలు. మనం జనరల్గా తీసుకున్నట్టయితే ఇక్కడ మనకు హృదయం యొక్క నిర్మాణం పరిశీలించినప్పుడు ఇక్కడ మనకు డయాగ్రామ్లో మనకు ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ నుంచి దైహిక ధమని పుపుస ధమని లేవు, మనం అర్థం కావడానికి చెప్పాం. ఇక్కడ నుంచి ఉంటాయి మనం తీసుకున్నట్టయితే. ఇక లెఫ్ట్ పల్మోనరీ ఆర్టరీ అని, ఇది లెఫ్ట్ పల్మోనరీ ఆర్టరీగా పేర్కొనడం జరుగుతుంది అన్నట్టు. ఇది రైట్ పల్మోనరీ ఆర్టరీగా పేర్కొనడం జరుగుతుంది. అదేవిధంగా మనకు పూర్వాంత భాగంలో సుపీరియర్ వెనకేవా అని, ఇన్ఫీరియర్ వెనకేవా అని అనేటువంటివి ఉంటాయి. ఇక్కడ రైట్ ఏట్రియం అంటే మన తీసుకు కుడి కర్ణిక అంటారు, లెఫ్ట్ ఏట్రియం ఎడమ కర్ణిక అంటున్నాం. దీన్ని ఏమని పిలుస్తున్నాం? కుడి కర్ణిక అని పిలుస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి దాన్ని మనం తీసుకున్నట్టయితే లెఫ్ట్ వెంట్రికిల్, లెఫ్ట్ వెంట్రికిల్ అని పిలుస్తున్నాం. అంటే ఎడమ జఠరిక అంటున్నాం, ఎడమ జఠరికగా పేర్కొనడం జరుగుతుంది. దీన్ని ఏమని పిలుస్తున్నాం? కుడి జఠరిక అంటున్నాం, కుడి జఠరికగా పేర్కొనడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఉండేటువంటి మనకు ఇక్కడ ఉండే దీన్ని మిట్రల్ వాల్వ్ అని పిలుస్తారు. మిట్రల్ వాల్వ్, మిట్రల్ కవాటము అంటారు. ఇది ఎడమ కర్ణిక, ఎడమ జఠరిక. ఇక్కడ ఉండేటువంటి కుడి కర్ణిక, కుడి జఠరిక మధ్య ఉండేటువంటి దాన్ని ఏమని పిలుస్తున్నాం మనం? మనం తీసుకుంటే త్రిపత్ర కవాటము అంటున్నాం. దీన్ని త్రిపత్ర కవాటంగా పేర్కొనడం జరుగుతుంది అని. అదేవిధంగా మనం తీసుకున్నట్టయితే ఇంకా మనకు దైహిక ధమని ఇక్కడ మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇది ఒక కవాటం, ఇది ఒక కవాటం తీసుకుంటే దైహిక కవాటం మరియు ఇది పుపుస కవాటంగా పేర్కొనడం జరుగుతుంది అని. ఇది మనకు ఉండేటువంటి నాలుగు కవాటాలు తీసుకున్నట్టయితే. అదేవిధంగా మనకు తీసుకున్నట్టయితే ఇక్కడ నెక్స్ట్ మరి హృదయం పనిచేసే విధానం, కవాటాల తర్వాత హృదయం పనిచేసే విధానం, హృదయం పనిచేసే విధానం. మరి హృదయం పనిచేసే విధానం తీసుకున్నట్టయితే ఇక్కడ మూడు దశలు ఉంటాయండి. ఒకటి కర్ణికల సిస్టోల్, కర్ణికల సిస్టోల్ అని, రెండోది జఠరికల సిస్టోల్ అని, జఠరికల సిస్టోల్ అని, మూడోది కర్ణికల జఠరికల డయాస్టోల్, కర్ణికల జఠరికల డయాస్టోల్ అని మూడు దశలు ఉంటున్నాయి. హృదయం పనిచేసే విధానంలో మూడు దశలు ఉంటాయండి. కర్ణికల సిస్టోల్, జఠరికల సిస్టోల్, కర్ణికల జఠరికల డయాస్టోల్ అని చెప్పడం అనేటువంటి జరుగుతుంది అని. మరి కర్ణికల సిస్టోల్ అంటే ఏంది, జఠరికల సిస్టోల్ అంటే ఏంది, కర్ణికల జఠరికల డయాస్టోల్ అంటే ఏందో చూద్దాం. మనకు హృదయం పనిచేసే విధానంలో మనకు తీసుకుంటే ఇక్కడ ఇది హృదయం యొక్క నిర్మాణం. మనకు ఇది పుప్పుస సిర, పుప్పుస సిర, పల్మోనరీ వెయిన్, పుప్పుస సిర అంటారు ఇంగ్లీష్లో, పల్మోనరీ వెయిన్గా పేర్కొంటారు. అదేవిధంగా ఇక్కడ ఒకటి మనకు పూర్వ పరమహాసిర, పరమహాసిర ఇన్ఫీరియర్ వెనకెవ, ఇది ఇంకొకటి ఉంటుంది. ఇది పరమహాసిర, పూర్వ మహాసిర, సుపీరియర్ వెనకెవ, పూర్వ మహాసిర. మూడు మహాసిరలు ఉంటాయండి, పుపుస సిర, పరమహాసిర, పూర్వ మహాసిర. అంటే పల్మోనరీ వెయిన్, అదేవిధంగా సుపీరియర్ వెనకెవ, ఇన్ఫీరియర్ వెనకెవ. దీన్ని ఇన్ఫీరియర్ వెనకెవ అంటారు, దీన్ని సుపీరియర్ వెనకెవ అని పిలుస్తారు. ఈ మూడు రక్తనాళాలు, పుపుస అనేటువంటిది ఈ ఊపిరితిత్తుల నుంచి శరీర భాగాల నుంచి రక్తాన్ని గ్రహించి ఎక్కడికి చేరవేస్తాయంటే కర్ణికల్లోకి చేరవేస్తాయి రక్తాన్ని. అంటే ఆ మూడు మహాశిరలు అనేటువంటి శరీరంలోని వివిధ భాగాల నుండి రక్తాన్ని సేకరించి కర్ణికల్లోకి ప్రవేశింపచేస్తాయి. మరి కర్ణికల నుంచి రక్తం ఎక్కడికి రావాలి అంటే జఠరికలలోకి రావాలి. ఈ జఠరికల్లోకి రావాలంటే ఇక్కడ వాటి మధ్య ఉన్నటువంటి కవాటాలు అంటే మిట్రల్ కవాటం, అదేవిధంగా త్రిపత్ర కవాటం. ఈ మిట్రల్ కవాటము, ఇక్కడ ఉన్నటువంటి త్రిపత్ర కవాటం ట్రైకస్పిడ్ వాల్వ్ అనేటువంటిది తెరుచుకోవాలి. ఆ తెరుచుకున్నప్పుడు వచ్చే శబ్దాన్ని ఏమని పిలుస్తారంటే కర్ణికల సిస్టోల్ అంటారు. కర్ణికలలోకి ప్రవేశించిన రక్తం జఠరికలలోకి ప్రవేశించినప్పుడు వాటి మధ్యన ఉన్న కవాటాలు ఓపెన్ అయినప్పుడు వచ్చే శబ్దాన్ని ఏమంటారంటే కర్ణికల సిస్టోల్ అంటారు. ఏమంటారు? కర్ణికల సిస్టోల్గా పేర్కొంటారు. ఈ కర్ణికల సిస్టోల్ జరగడానికి పట్టే సమయం 0.11 నుంచి 0.14 సెకండ్ టైం పడుతుందండి. కర్ణికల నుంచి రక్తం జఠరికల్లోకి ప్రవేశించినప్పుడు వాటి మధ్య కవాటాలు తెరుచుకుంటవి. తెరుచుకున్నప్పుడు వచ్చే శబ్దాన్ని ఏమని పిలుస్తున్నారంటే కర్ణికల సిస్టోల్ అంటారు, కర్ణికల లబ్ అంటారు. లేకపోతే ఆ కర్ణికల సిస్టోల్ జరగడానికి పట్టే సమయం ఎంత అంటే 0.11 నుంచి 0.14 సెకండ్స్ పడుతుంది. 0.11 నుంచి 0.14 సెకండ్స్ పడడం జరుగుతుంది. ఆ నెక్స్ట్ వన్ ఏంటంటే ఇక్కడ జఠరికల సిస్టోల్ అంటే మరి జఠరికల్లోకి వచ్చిన రక్తము వాటి రక్తనాళాల్లోకి రక్తం పంపు చేయబడాలి అన్నట్టు. అప్పుడు వీటి మధ్య కూడా మనకు కవాటాలు అనేటువంటివి ఉంటున్నవి అన్నట్టు. వీటి మధ్య కూడా అదేంది, ఇక్కడ ఉన్నది దైహిక కవాటం, ఇక్కడ ఉన్నటువంటిది పుపస కవాటం. అంటే జఠరికల నుంచి రక్తం వాటి శరీర భాగాలకు రక్తాన్ని పంపు చేయనప్పుడు వాటి మధ్యన ఉన్న కవాటాలు తెరుచుకున్నప్పుడు వచ్చే శబ్దాన్ని ఏమంటారంటే జఠరికల సిస్టోల్ అంటారు. ఈ జఠరికల సిస్టోల్ జఠరికల సిస్టోల్ జరగడానికి పట్టే సమయం 0.27 నుంచి 0.35 సెకండ్స్ పడుతుంది. ఇది 0.11 నుంచి 0.14 కర్ణికల సిస్టోల్ అయితే. జఠరికల సిస్టోల్ అయితే ఏంది ఇక్కడ 0.27 నుంచి 0.35 సెకండ్స్ పట్టడం జరుగుతుంది. అంటే కర్ణికల సిస్టోల్ కానీ 0.11 నుంచి 0.14 సెకండ్స్. ఇది ఇక్కడ జఠరికల సిస్టోల్ అయితేనేమో 0.27 నుంచి 0.35 సెకండ్స్. కర్ణికల సిస్టోల్ అంటే ఏంది? కర్ణికల్లో నుంచి రక్తం జఠరికల్లో ప్రవేశించినప్పుడు వాటి మధ్యన ఉన్న కవాటాలు తెరుచుకున్నప్పుడు వచ్చే శబ్దాన్ని ఏమో కర్ణికల సిస్టోల్. అదే జఠరికల సిస్టోల్ అంటే ఇక్కడ జఠరికలు వాటి రక్తనాళాల మధ్య ఉన్నటువంటి కవాటాలు తెరుచుకున్నప్పుడు వచ్చే శబ్దాన్ని ఏమో జఠరికల సిస్టోల్ అన్నాం. ఇంకా మూడోది ఏంది? కర్ణికల జఠరికల డయాస్టోల్. మరి కర్ణికల జఠరికల డయాస్టోల్ అంటే ఓపెన్ కాబడినటువంటి ఈ కవాటాలు మరి వెను వెంటనే ఏం కావాలి అంటే మూసుకోవాలి అన్నట్టు, క్లోజ్ కావాలి అన్నట్టు. అంటే అప్పుడు కర్ణికల దగ్గర ఉన్న కవాటాలు, నెక్స్ట్ వన్ జఠరికల దగ్గర ఉన్న కవాటాలు వెను వెంటనే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో ఏమైతుందంటే మనం మూసుకోవడం జరుగుతుంది. ఆ మూసుకున్నప్పుడు వచ్చే శబ్దాన్ని ఏమంటారంటే కర్ణికల జఠరికల డయాస్టోల్ అంటారు అన్నట్టు. మరి మనకు సిస్టోల్ జరగడానికి పట్టే సమయం తీసుకుంటే సిస్టోల్ జరగడానికి పట్టే సమయం ఎంత అంటే 0.4 సెకండ్. మరి డయాస్టోల్ జరగడానికి పట్టే సమయం ఎంత? డయాస్టోల్ జరగడానికి కూడా సేమ్ 0.4. 0.4 ఎలా అంటే ఇక్కడ 0.11 నుంచి 0.14 అంటే 0.1 అన్నట్టే లెక్క. 0.27 నుంచి 0.35 అంటే 0.3 అన్నట్టు. అంటే రెండు ప్లస్ చేస్తే ఏమొస్తుంది? 0.4. అంటే కర్ణికల సిస్టోల్ జరగడానికి పట్టే సమయం 0.4 సెకండ్స్. అదేవిధంగా డయాస్టోల్ జరగడానికి పట్టే సమయం ఏంటంటే 0. సిస్టోల్.